ట్రెండ్ తగ్గట్టు రెడీ అవటం అనేది ఇప్పుడు ఈ రోజులలో ఉంది. కానీ చాలా మంది ఏంటంటే దాన్ని కూడా తప్పు పడతారు. అంటే అమ్మాయి బట్టల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి, అమ్మాయి సో అండ్ సో వల్ల ఇలా అన్ని జరుగుతున్నాయి అని చెప్పి చాలా మంది కామెంట్ చేస్తారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చిన్నగా నేనే మీకు ఎగ్జాంపుల్ ఇస్తాను. శారీ కట్టుకుంటే అమ్మాయిని చూడరని చెప్పేసి మీరు గ్యారంటీ ఇస్తారా? ఇవ్వరు కదా. సో డ్రెస్సింగ్ ఇక్కడ ప్రాబ్లం కాదు, అమ్మాయి బయటికి వస్తుంది అనేది ఒకటి ప్రాబ్లం. సమాజానికి సమాజమే చెప్తారు, లేదు ఉమెన్ ఇండిపెండెంట్ గా ఉండాలి, ఉమెన్ బయటికి రావాలి, ఉమెన్ ఎంపవర్మెంట్ కావాలి, ఉమెన్ అన్ని సాధించాలి, అన్నిట్లో నంబర్ 1 ఉండాలి అని చెప్పేసి. కానీ ఆ నంబర్ 1 ఉండడానికి ప్రతి దగ్గర ఉమెన్ 100% ఇస్తుంది. లైక్ ఇంట్లోనే చూసుకోండి, ఒక హౌస్ వైఫ్ ఎంత కష్టపడుతుంది వాళ్ళ ఫ్యామిలీని మొత్తం చూసుకోవడానికి, అన్ని పనులు చేస్తుంది. కానీ హస్బెండ్ ఈవినింగ్ వచ్చే వరకు ఏమంటాడు, ఏం చేసినావు, అన్ని నీకు వాషింగ్ మిషన్ ఉంది, పనామె ఉంది, ఇల్లు ఊడ్చడానికి తుడ్చడానికి వాక్యూమ్ క్లీనింగ్ ఉంది అని అంటారు. కానీ సరే ఒక రోజు మొత్తం అంత వదిలేసేసి చూసుకోండి అంటే ఆ ఇల్లు ఎట్లుంటది, బాగుంటదా? బాగుండదు. ఎంత రెడీమేడ్వి ఆ వస్తువులు వచ్చినా తను చేసేది వర్క్ 100% చేస్తేనే మీ ఇల్లు అనేది బాగుంటది.
మేడం, ఎప్పటికీ నా మైండ్ లో ఒక క్వశ్చన్ అనేది ఉంటుంది. అంటే సాధారణంగా ఏంటంటే చాలా మంది ఆ నలుగురు ఎవరు, ఆ నలుగురు అనుకుంటారు, ఈ నలుగురు తెలిస్తే ఏమవుతుంది, అసలు ఆ నలుగురు ఎవరు మేడం? అంటే ఒక సైకాలజీ
సొసైటీ యాక్చువల్లీ అయితే సొసైటీయే మనం ఎట్లా ఉండాలో డిసైడ్ చేస్తుంది. కానీ మనం మనలాగా ఉండడం ఎప్పుడో మానేసినాం. సొసైటీ ఏమనుకుంటుందో, అరే నేను ఇట్లా డ్రెస్ చేసుకున్నాను, అరే నన్ను ఒక ఎన్నో షోస్ కూడా వచ్చినాయి దానిపైన. లైక్ శారీ కట్టుకుంటే అమ్మాయి, అరే నేను శారీ కట్టుకుంటే నన్ను విలేజ్ గర్ల్ అనుకుంటారు, విలేజ్ ఉమెన్ అనుకుంటారు, నేను చదువుకోలేదు అనుకుంటారేమో. ఐఏఎస్ ఐపీఎస్ చేసేసి కూడా లో కాన్ఫిడెంట్ ఉంటది శారీ కట్టుకుని వెళ్ళినప్పుడు. ఎందుకు అంటే సొసైటీ అట్లా మాట్లాడుతుంది, ఏంటి అయ్యో ఈమె ఇంత చదువుకుంది వేస్ట్, ఏంది ఇట్లా ఇట్లా డ్రెస్సింగ్ వేసింది.
అబ్బాయిలే
డ్రెస్సింగ్ పైన జడ్జ్ చేయడం అనేది స్టాప్ చేయాలి. ఒకటి ఏ డ్రెస్ వేసినా చూసే వాళ్ళ థాట్ లో ఉంటది, కానీ మనం ఏమి చేయలేం. సో మనం ఏది వేసుకున్నా సొసైటీ అనేది ఆ నలుగురు అనేది మీరు క్వశ్చన్ చేశారు కదా, ఆ నలుగురు అనేది అనుకుంటూనే ఉంటారు. ఇప్పుడు సరే శారీ వదిలేసి మోడర్న్ గా రెడీ అయినాం అనుకో, అగో పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, ఎంత మోడర్న్ గా రెడీ అయింది, తనకు అవసరమా ఈ ఏజ్ కి, పిల్లలు వచ్చినాక ఈ ఏజ్ కి తనకు అవసరమా ఆలోచించారు ఒక్కసారి కూడా. అరే తను మోడర్న్ గా రెడీ అయింది అంటే ఎందుకు, తన వర్క్ కి రిలేటెడ్ అయి ఉంటది, లేదు అంటే తన ఇండిపెండెన్స్ కి రిలేటెడ్ అయి ఉంటది, తన కాన్ఫిడెన్స్ లెవెల్ కి అట్లా రెడీ అయి ఉంటది అని అనుకోరు, ఏదో ఒకటి అనుకుంటారు. అందుకని ఆ సొసైటీ కోసం ఆలోచించడం ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేస్తేనే మన లైఫ్ అనేది బాగుంటది.
అలా మానేసినా కానీ ఇంకో రకంగా అనుకుంటారు కదా,
అనుకున్న వాళ్ళు ఎలానే అనుకుంటారు, అంతే.
అది ఆ నలుగురు ఎప్పుడు మనల్ని వదిలిపెట్టరు అంటారు. మరి ఇప్పుడు రానున్న రోజులల్లా మహిళ అంటే మహిళా సాధికారత అంటే ఎలా అభివృద్ధి చెందితే మంచిది అనుకుంటున్నారు? అంటే ఇది గతంలో చూసుకున్నట్టయితేనే వంటింటికి పరిమితమై ఉన్నారు, ఇప్పుడు సమాజంలో బయటకు వస్తున్నా కానీ రకరకాల వేధింపులు కానీ మాటలు కానీ అట్లాంటి పడుతున్నారు కదా.
ఎవ్రీ చెప్పాను కదా ఇంతకు ముందు, మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకోవాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు అనేది ఒకటి మర్చిపోవాలి. అండ్ నలుగురు అన్నారు కదా, నలుగురు కూడా మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటేనే ఉమెన్ అనేది 100% బయటికి వస్తుంది. ఇప్పుడు డ్రెస్సింగ్దే తీసుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఎంత శారీలో ఉన్నా బయట నలుగురు ఏడిపించే వాళ్ళు, లైక్ మిస్బిహేవ్ చేసే వాళ్ళు చేస్తారు. సో that ఎట్లా ఉన్నా, సో అందుకే చూసే వాళ్ళ చూపు, చూసే వాళ్ళ మైండ్ సెట్ ని చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకుంటేనే ఉమెన్ అనేది 100% అప్పుడు కాన్ఫిడెన్స్ గా బయటికి తిరుగుతుంది.
కాన్ఫిడెన్స్ గా
ఇప్పుడు ఎంత ఉమెన్ నైట్ షిఫ్ట్స్ చేస్తున్నా సరే, ఎంత వర్క్ ని బ్యాలెన్స్ చేసుకుంటూ అటు ఫ్యామిలీ లైఫ్ ని కూడా బ్యాలెన్స్ చేస్తున్నా సరే, తను ఎక్కడో ఒక దగ్గర రిసీవ్ చేసుకుంటూనే ఉంది, తిట్లని రిసీవ్ చేసుకుంటుంది. సో అది ఎందుకు అవుతుంది? ఇంట్లో కూడా ఫస్ట్ ఇంట్లో యాక్సెప్టెన్స్ ఇవ్వాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి ఉమెన్ కి.
రెస్పెక్ట్.
ఒక హస్బెండ్ కానీ, ఒక మామయ్య కానీ, ఒక అత్తయ్య కానీ కోడలికి రెస్పెక్ట్ ఇచ్చి ఒక ఆడదానికి రెస్పెక్ట్ ఇస్తేనే మనం బయటికి వచ్చి కూడా అది రెస్పెక్ట్ ఇదిగా అవుతుంది.
అంటే మహిళకు మహిళ శత్రువులు ఉంటారంటారు కదా, అత్త కోడళ్ళ పోరైతే ఇంతవరకు ఏనాడు తగ్గింది లేదు.
అవును, తగ్గింది లేదు. తను సఫర్ అయినా సరే, అయినా కానీ మళ్ళీ అదే ఎక్స్పీరియన్స్ తన కోడలికి ఇస్తుంది అత్తయ్య. అట్లా.
బట్ ఇప్పుడు రానున్న రోజుల్లో చాలా మంది ఏంటంటే రకరకాల ప్రాబ్లమ్స్ తో తిరుగుతూ ఉన్నారు. ఆ రకరకాల ప్రాబ్లమ్స్ కాకుండా ఎక్స్ట్రా మనం కొంచెం యాడ్ చేసుకుంటాం, అంటే సొంతంగా అట్లాంటి
అవును, ఇది ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అన్ని కనెక్ట్ చేసుకొని పెద్ద పైల్ చేసుకొని తలలో మొత్తం అంతా స్ట్రెస్ తీసేసుకుంటాం చాలా.
మైండ్ లో పెట్టేసుకుంటాం. అట్లాంటి వాళ్ళు అంటే అమ్మాయిలే కానీ అబ్బాయిలే కానీ అట్లాంటి స్ట్రెస్ నుంచి బయటికి రావాలంటే మీరు ఏం చెప్తారు?
Same thing, like psychology, mental health is చాలా ఇంపార్టెంట్. మీకు ఒక హెల్ప్ కావాలి, అది మీ ఫ్రెండ్ దగ్గర, సైకాలజీ దగ్గరికి వెళ్ళాలని లేదు. మీకు అర్థమవుతుంది కదా, లైక్ నేను ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, ఈ ప్రాబ్లంకి నాకు ఎవరు సొల్యూషన్ ఇవ్వగలుగుతారు? ఓకే, నా ఫ్రెండ్ నాకన్నా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది, సో నేను తనకెళ్ళి చెప్పుకుంటాను. షేరింగ్ ఎప్పుడు మన సారోస్, మన బాధలు, మన స్ట్రెస్ ఎప్పుడు షేర్ చేసుకుంటేనే రిలాక్స్ అవుతాయి. ఫస్ట్ థింగ్ షేర్ చేసుకొని, ఇప్పుడు మీకు తెలియదు ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళ దగ్గరికి ఏం తీసుకోవడం తప్పేం లేదు, తీసుకోవచ్చు. కానీ అక్కడ ఏమైపోతుంది అంటే, నేను అక్కడికి వెళ్ళి అడిగితే, నేను హెల్ప్ అడిగితే ఒకరి దగ్గర వాళ్ళు నన్ను ఏమనుకుంటారో అన్నది ఒక థాట్ వచ్చేసి హెల్ప్ అడగట్లేదు ఎవరు. సో అది ఆ మైండ్ సెట్ కూడా చేంజ్ చేసుకొని హెల్ప్ అడిగితేనే హెల్ప్ వస్తుంది మనకి.
చివరిగా పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్త తీసుకుంటే మంచిదంటారు? అలాగే అమ్మాయిల విషయంలో ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళతో ఎలా కలిసి ఉంటే మంచిదంటారు?
ఎప్పుడు పేరెంట్స్ ఫ్రెండ్స్ లాగా ఉండాలి. అమ్మాయిల విషయంకి వచ్చేస్తే అమ్మాయి ఏ రాత్రికి ఎవరితో వెళ్ళినా మమ్మీ డాడీకి చెప్పే అంత ఫ్రీడమ్ పేరెంట్స్ ఇవ్వాలి.
హా నాకు తెలుసు మా పాప ఎటువంటి తప్పు చెయ్యదు, ఇక్కడికి వెళ్ళింది, ఈ పబ్కే ఫర్ సపోజ్ పబ్కే వెళ్ళింది, ఇంట్లో చెప్పేసి వెళ్ళింది, అప్పుడు డాడీ మమ్మీ కూడా సేఫ్ గా ఫీల్ అవుతారు. ఆ చెప్పేసి వెళ్ళింది, పలానా అడ్రస్ మనకి ఇచ్చింది, ఒకవేళ మన పాప ఏదైనా సిచ్యువేషన్ లో ఇరుక్కుపోయినా మనం హెల్ప్ చేయడానికి నేను ఉన్నాను అన్న కాన్ఫిడెన్స్ డాడీ పాపకి ఇవ్వాలి, ఆడపిల్లకి ఇవ్వాలి. అండ్ తను కూడా అరే నేను ఏం చెప్పినా మా మమ్మీ డాడీ పాజిటివ్ గానే తీసుకుంటారు, నన్ను ప్రతి దానికి ఎంకరేజ్ చేస్తారు అన్న ఫీలింగ్ తనకి కలగాలి.